నమస్తే, welcome to Pakka local A P news. Anantapuram super six super hit సభలో ముఖ్యమంత్రి chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. గత పాలకులు మెడికల్ కాలేజీలకు పునాదులేసి వదిలేశారన్నారు. అందుకే తమ హయాంలో పీపీపీ విధానం తీసుకువచ్చామని చెప్పుకొచ్చారు. ఇక మెడికల్ కాలేజీలపైన అసెంబ్లీలో చర్చకు రావాలని chandrababu సవాల్ విసిరారు. హింసా రాజకీయాలకు పాల్పడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
కాంగ్రెస్ పార్టీ ఉనికిని కోల్పోతున్నారు. అందుకే ఫేక్ రాజకీయాలతో ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నారు. ప్రభుత్వ కార్యక్రమాల్ని అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అసెంబ్లీకి రాకుండా పార్టీ ఆఫీసులు మూసుకుని సోషల్ మీడియా ఆఫీసులు పెట్టారు. సిద్ధం సిద్ధమని ఎగిరిపడ్డారు. అసెంబ్లీకి రండి, చర్చకు సిద్ధమా అని సవాలు విసిరుతున్నా అనంతపురం నుంచి. అసెంబ్లీకి రావాలన్నా లేదని అడుగుతున్నా. ప్రతిపక్ష హోదా కావాలంటారు. రాజకీయాల్లో ఓనామాలో తెలియని వాళ్ళు. ప్రతిపక్ష హోదా నేనిచ్చేది కాదు, ఎవరిచ్చేది చెప్పండి? మీరిచ్చేది ప్రతిపక్ష హోదా. ప్రతిపక్ష హోదా అడగకుండా అసెంబ్లీకి రావాలని అవునా కాదా అని అడుగుతున్నా. అవునంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి, అసెంబ్లీకి రావాలి. రాజకీయాలకు అర్హులా ఇలాంటి వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని. శాసనసభకు రాకుండా రప్ప రప్ప అని రంకెలేస్తున్నారు. తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని. రప్ప రప్ప అంటే ఇక్కడ చూస్తూ ఊరుకో ఉండడానికి ఇక్కడ ఉండేది సిబిఎన్ pawankalyan. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆడబిడ్డల్ని అవమానిస్తే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి.
ఇక మీరు కోరుకున్న పాలనను అందిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి pawankalyan అన్నారు. అనంతపురంలో నిర్వహించినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో pawankalyan పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్థిక ఇబ్బందులు అధిగమించి సూపర్ సిక్స్ అమలు చేస్తున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్కి పది లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చామని, శాంతి భద్రతలను అదుపులో పెట్టామన్నారు. కూటమి ప్రభుత్వం త్రికరణ శుద్ధితో పనిచేస్తుందని పవన్ చెప్పుకొచ్చారు.
ఈ సూపర్ సిక్స్ కార్యక్రమం ఇన్ని వేల కోట్లు ఆర్థిక ఇబ్బందులుండి వీటన్నిటిని ముందుకు తీసుకురాగలుగుతున్నామంటే మీ భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం, మహిళల భవిష్యత్తు కోసం. పార్టీలు వేరైనప్పటికీ రాష్ట్ర హితవు, రాష్ట్ర శ్రేయస్సే క్షేమ శ్రే మనం శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఈ రోజున మీ ముందుకొచ్చి ఇంత ఘన విజయంగా, ఇంత దిగ్విజయంతో ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొచ్చాం. అలాగే పంచాయతీ రాజ్ శాఖలో కూడా పల్లె పండుగ ద్వారా పదమూడు వేల మూడు వందల గ్రామ పంచాయతీలని గ్రామ సభలు నిర్వహించి రికార్డ్ చేసి రెండు వేల ఏడు కిలోమీటర్ల బీటీ రోడ్లు, నాలుగు వేల కిలోమీటర్ల సీసీ రోడ్లు చేయగలిగాం. లక్ష యాభై ఐదు వేల నీటి కుంటలు నిర్మించి వన్ టీఎంసీ నీటిని వర్షాకాలం నిల్వ చేయగలిగాం. శ్రీ నరేంద్ర మోదీ గారి సహకారంతో ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం వెయ్యి వెయ్యి ఐదు కోట్ల కోట్లతో ప్రధానమంత్రి పిఎం జన్మన్ పథకం, మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా రాష్ట్ర ఉపాధి హామీ పథకం ఆరు వందల ఇరవై ఐదు గిరిజన గ్రామాలని అనుసంధానిస్తూ వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ప్రతి అడుగులోని త్రికరణ శుద్ధితో పనిచేస్తుంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి వికసిత్ భారత్ విజన్ దిశగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతూ రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ ని దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని మీ అందరికీ తెలియజేసుకుంటూ జై భారత్, జై హింద్.
ఇక నేపాల్లో నెలకొన్న అల్లర్ల నేపథ్యంలో అక్కడ చిక్కుకుపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజల భద్రతకు సంబంధించి IT, విద్యాశాఖ మంత్రి naralokesh సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రభుత్వం వేగంగా స్పందించి రెండు వందల పన్నెండు మందికి పైగా ఏపీ పౌరులను గుర్తించారు. వీరిని తిరిగి విశాఖపట్నం తీసుకువచ్చేందుకు ప్రత్యేక విమానాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం వారిని సురక్షితంగా వారి జిల్లాలకు చేర్చనున్నారు. సహాయక చర్యలను సమన్వయం చేయడానికి అధికారులు నేపాల్లోని రాయబార కార్యాలయం, భారత విదేశాంగ శాఖతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నారు. డిప్యూటీ సీఎం pawankalyan ఆదేశాల మేరకు janasena నాయకులు కూడా ఈ సహాయక చర్యల్లో భాగమయ్యారు. ఇక నెల్లూరులో అవినీతికి పాల్పడుతున్నటువంటి అధికారులు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి హెచ్చరించారు. పదవి విరమణ చేసిన వారిని జైలుకు పంపడం ఖాయమన్నారు. జిల్లాలో మైనింగ్ మాఫియా, గ్రావెల్, సిలికాన్ అక్రమాలపైన ఆయన మండిపడ్డారు. ఈ అక్రమాలకు ఒత్తాసు పలుకుతున్నటువంటి అధికారులపైన వైసీపీ ప్రభుత్వం వచ్చాక చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపైన తీవ్ర ఆరోపణలు చేశారు.
మైనింగ్ శాఖ అధికారులు అనుకోవచ్చు, ఆ ఈరోజు ఈ ప్రభుత్వం ఉందిలే, మనం ఏదో అయిపోతుంది, కొంతమంది మేము రిటైర్డ్ అయిపోతామని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరలా చెప్తున్నా, పదవి విరమణ చేసిన తర్వాత కూడా మీరు తప్పించుకోలేరు, గుర్తుంచుకోండి. కాబట్టి వీళ్ళ మాటలు విని మీరు విచ్చలవిడిగా మైనింగ్ చేస్తుంటే, మీరు కళ్ళు మూసుకొని కూర్చుంటే ఈ రోజు వెంకటాచలం చుట్టూ గుంతలమయమైపోయి కోట్లాది రూపాయలు గ్రావెల్ ఎత్తేస్తే దానికి సంబంధించి ఆ గ్రావెల్ బయటపడుతుందని చెప్పి ఇప్పుడు మనం జైలుకి పంపించినట్టే పాపం చేయని దానికి జైలుకి పంపించాం, చేసి జైలుకి పోవాల్సి వస్తుందని చెప్పి ఆ భయం వెంటాడుతుంది. కాబట్టి దాన్ని మొత్తం చెత్త చెదారంతో నింపేసేటువంటి పరిస్థితి జేసీబీలు పెట్టి నెల్లూరులో అల్లీపురం దగ్గర ఉండేటువంటి చెత్త అంతా తీసుకెళ్ళి ఇంత సిగ్గుమాలినటువంటి పనులు చేసేటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తేటువంటి శక్తి స్థాయి ఉందా నీ బ్రతుక్కి? కాబట్టి ఏదన్నా మాట్లాడేటప్పుడు నువ్వు తమరు వ్యాపారాలు చేస్తున్నారు, ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూముల్లో టేకు చెట్లు కొట్టేయడం దగ్గర నుంచి పట్టా భూముల్లో టేకు చెట్లు కొట్టేయడం, ప్రజల ఆస్తులకు భద్రత లేకుండా పోయింది. జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ జరిగా మళ్ళీ నీ బ్రతుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి పేరు ఉచ్చరించేటువంటి అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోయినటువంటి వాడివి. ఏదో మన గాలిలో గెలిచి ఉండొచ్చు, గెలిచిన ఆయన్నే ఏదో నేను చాలా వీరుడిని, బలాఢ్యుడిని, పెద్ద కటౌట్ కలిగినటువంటి వాడిని అని చెప్పి చెప్పి అనుకుని నీకు ఆలోచనకు మించి, స్థాయి శక్తికి మించి మాట్లాడేటువంటి మాటలు సరైనటువంటివి కాదు. ప్రజలు రాబోయేటువంటి రోజుల్లో మీ అందరికీ బుద్ధి చెప్తారు.
ఇక కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో ఇటీవలే నీటి కుంటలో పడి మృతి చెందినటువంటి విద్యార్థుల కుటుంబాలను ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి పరామర్శించారు. మృతి చెందినటువంటి ప్రతి విద్యార్థి కుటుంబానికి యాభై వేల చొప్పున తన వంతు ఆర్థిక సహాయం అందిస్తున్నట్లుగా ప్రకటించారు. ఇది రాజకీయ లబ్ధి కోసం కాదని మానవతా దృక్పథంతో చేస్తున్న సహాయం మాత్రమేనని స్పష్టం చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఆగస్టు నెల ఇరవై తారీ ఇరవై తారీఖు చాలా విషాదకరమైన విషయం అది. ఎందుకంటే చిన్న పిల్లలు, ముఖ పచ్చలాని పిల్లలు అందరూ. నాకైతే ఆ రోజు రాధా ఐదు గంటలకు నాకు ఫోన్ చేసినాడు, అన్న ఇట్లా జరిగిందన్న అంటే ఇమ్మీడియట్లీ పుట్టి ఉన్నాను అసలే అక్కడ నాకు కానీ కాల్ చేత రాలేదు. ఎందుకంటే ఆరు మంది పిల్లలు అనేసరికి నాకు చాలా బాధ వేసి ఆ రోజు అంతా వచ్చినా నేను వచ్చి ప్రతి ఒక్కరిని పరామర్శించినాము. అదేవిధంగా ఏదో పోస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా మా ఫార్మాలిటీ ప్రకారము పోస్ట్ మార్టం చేయాలన్న పిఎం రిపోర్ట్ చేయాలని చెప్తే ఆయన నేను డిఎస్పీతో మాట్లాడి ఎస్పీ గారితో మాట్లాడి అసలు ఇప్పటికే చాలా బాధలో ఉన్నారు ఆ కుటుంబాలు. మళ్ళీ మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్ అంటే మళ్ళీ మళ్ళీ అక్కడ తీసుకుపోయి హాస్పిటల్ తీసుకుపోయి అసలు మేము చాలా నేనే భరించలేకపోతున్నా, అంత బాధ ఉన్నారు అంత తల్లిదండ్రులు. అలాంటిది మీరు మళ్ళీ పోస్ట్ మార్టం రిపోర్ట్ అంటే అసలు అవసరం లేదు సార్ మాకు. మీరు ఏమన్నా ఉంటే ఆర్థిక సాయం చేసేది ఉంటే గవర్నమెంట్ ఉంటే అంతా మొత్తం యావత్తు మన రాష్ట్రమే చూసింది.
ఇక పద్నాలుగు నెలల కాలం టీటీడీ ఈవోగా పనిచేయడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని మాజీ ఈవో శ్యామలారావు అన్నారు. స్వామివారి దయ ఉంటే తప్ప భక్తులకు సేవ చేసుకునేటువంటి భాగ్యం దొరకదని అన్నారు. పద్నాలుగు నెలల కాలంలో భక్తుల కోసం అనేక సంస్కరణలు తీసుకువచ్చామని పేర్కొన్నారు. తనకు సహకరించిన టీటీడీ చైర్మన్, పాలక మండలి సభ్యులకు, ఉద్యోగ సంఘం నేతలకు ధన్యవాదాలు తెలిపారు.
పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ టీటీడీఓగా స్వామివారికి సేవ చేసుకునే అదృష్టం లభించదు అనుకుంటున్నాను. నిజంగా పద్నాలుగు సంవ పద్నాలుగు నెలలు ఈ అవకాశము నాకు లభించింది. దానికి ప్రభుత్వానికి, ముఖ్యంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గత పద్నాలుగు నెలల్లో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాం. భక్తుల సౌకర్యాలు మెరుగుపరచడం, అలాగే ఈ ప్రాంతం యొక్క పవిత్రతని కాపాడడం, అలాగే పెంపొందించడం, అలాగే ఎన్నో కార్యక్రమాలు వచ్చే పాతిక సంవత్సరాల వరకు వెనక చూసుకునేలా వెనక చూసుకోవాల్సిన అవసరం లేకుండా లడ్డూ ప్రసాదాల విషయంలో కానీ, ప్రసాదాల విషయంలో కానీ, అన్నప్రసాదాలు, అన్నదానం, క్యూ లైన్ మేనేజ్మెంట్, అలాగే ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అలాగే ఎన్నో సంస్కరణలు కూడా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అలాగే ఎన్నో కార్యక్రమాలు బోర్డు ద్వారా అనుమతులు పొంది ఇక్కడ అభివృద్ధి చేయడానికి ప్రణాళిక ప్రణాళికలు కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో వచ్చే అధికారులు తప్పకుండా వాటిని టేకప్ చేసి ఇవి సంపూర్ణంగా సంపూర్తి చేస్తారని ఆశిస్తున్నాను.
ఇక తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం నారాయణపురం గ్రామానికి చెందిన janasena క్రియాశీల సభ్యుడు తిరుకాళ్ల సోమయ్య ప్రమాదవశాత్తు అకాలంగా మరణించారు. వారి కుటుంబానికి janasena పార్టీ తరపున ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా చెక్కును డిప్యూటీ సీఎం pawankalyan ఆదేశాల మేరకు అందించారు. ఇక ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ భారీ మెజార్టీతో ఎన్నికైన సందర్భంగా కార్యకర్తలు విజయోత్సవ కార్యక్రమం నిర్వహించారు. తిరుపతిలోని బీజేపీ కార్యాలయం దగ్గర స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరే వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం, వర్ధిల్లాలి పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఎన్డీఏ కూటమి అభ్యర్థి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ గారి యొక్క అత్యధిక మెజారిటీతో సాధించినటువంటి గెలుపును బీజేపీ కార్యకర్తలందరూ కూడా దేశవ్యాప్తంగా సంబరాలు చేసుకుంటున్నారు. ఇవాళ జాతీయ భావాలు కలిగి, దేశభక్తి కలిగి, రాష్ట్రీయ స్వయం సేవ సంఘ్ నేపథ్యం కలిగినటువంటి రాధాకృష్ణన్ గారి యొక్క విజయం ప్రజలందరి విజయంగా, ఈ దేశం ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విధించినటువంటి సంకల్పం రెండు వేల రెండు వేల నలభై ఏడుకు ఈ దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా వికసిత్ భారత్గా రూపుదిద్దేందుకు అత్యంత త్వరలోనే ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించేందుకు వడివడిగా అడుగులు వేస్తున్నటువంటి సందర్భంలో రాధాకృష్ణన్ గారి యొక్క గెలుపు కూడా ఆ దిశగా దేశాన్ని నడిపించడానికి ఉపయోగపడుతుందని, ఈ దేశంలో ఉన్నటువంటి కేవలం ఎన్డీఏ కూటమిలోని పార్టీల యొక్క పార్లమెంటు సభ్యులే కాకుండా ఇవాళ విపక్షాల సంబంధించినటువంటి స్వతంత్రులు కూడా అనేక మంది
తమ ఆత్మ ప్రభావానుసారం ఇవాళ సిపి రాధాకృష్ణన్ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని మద్దతిస్తూ ఓట్లు వేయడం ఏదైతే ఉందో మరింత కాలం నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని ఈ దేశం కోరుకుంటుంది.
సిపి రాధాకృష్ణన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆయనకి అనుకూలంగా ఓటు వేసిన ప్రతి ఒక్క సభ్యుడికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు తిరుపతిలో ఈ యొక్క సంబరాల్ని సిపి రాధాకృష్ణన్ గారు నాలుగు వందల యాభై రెండు ఓట్లు సాధించడం జరిగింది. వాస్తవానికి నాలుగు వందల ఇరవై ఏడు ఓట్ల వరకు మాత్రం ఎన్డీఏకి ఉన్నటువంటి బలము, అంటే ఇండి అలయన్స్కి సంబంధించినటువంటి ఓట్లు కూడా ఒక ఇరవై ఐదు ఓట్లు మాకు క్రాస్ కావటం అని అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద ఉన్నటువంటి విశ్వాసం ఏదైతే ప్రజల్లో ఉందో దాన్ని గుర్తెరిగినటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు క్రాస్ ఓటింగ్ వేసి ఇంత పెద్ద మెజార్టీ రావడానికి కారణభూతులయ్యారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఏదైతే ఒకవైపు జీఎస్టీ సంస్కరణలు టూ ఓ సంస్కరణల ద్వారా అత్యంత వెసులుబాటు ప్రజలకి, వినియోగదారులకి, అలాగే వస్తు తయారీ చేసేటటువంటి పరిశ్రమలకి ఊతం ఇచ్చేటటువంటి విధంగా తీసుకున్న నిర్ణయం, రైతులకి అనుకూలంగా తీసుకున్నటువంటి నిర్ణయం, విద్యార్థులకి సంబంధించినటువంటి వారి చదువుకు అవసరమైనటువంటి పుస్తకాలు కానీ కిట్స్ కానీ వాటికి సంబంధించినటువంటి వాటిలో జీఎస్టీని తగ్గించడం, ముఖ్యంగా జీవిత బీమాకి సంబంధించి కానీ అలాగే ప్రమాద బీమాకి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ ప్రీమియంని సున్నా చేయటం, అంటే ఎటువంటి పన్ను లేకుండా చేయటం, ఇటువంటి అంశాలన్నీ కూడా గుర్తెరిగినటువంటి సభ్యులందరూ కూడా ఇవాళ రాజ్యసభలో చైర్మన్గా వ్యవహరించడానికి ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ గారికి అవకాశం కల్పించారు. అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క మిఠాయిలు పంచుకుంటూ తిరుపతిలో ఈ యొక్క కార్యక్రమంలో నేను పాల్గొనటం.
ఇక కృష్ణా జిల్లా పామర్రు యూరియా కోసం రైతులకు కష్టాలు తప్పడం లేదు. మొవ్వపాలెం దగ్గర యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. క్యూలైన్లో ఎండలో నుంచి చెప్పులు పెట్టుకుని క్యూలైన్లో ఎదురు చూస్తున్నారు. సుమారు మూడు వందల మంది రైతులు తమ చెప్పులతో క్యూలైన్లు ఏర్పాటు చేశారు. రెండు వందల ఇరవై ఐదు యూరియా కట్టలే అందుబాటులో ఉన్నాయని అధికారులు చెప్పడంతో యూరియా బస్తాలను దక్కించుకునేందుకోసం రైతులు కష్టాలు పడుతున్నారు. ఇక pawankalyan ఫోటోలు చూసి వైసీపీ పేటీఎం బ్యాచ్ భయపడుతుందని విమర్శించారు janasena నేత కిరణ్ రాయల్. అయితే నిద్రలో కూడా వారిని పవన్ కళ్యాణే కష్టపడుతున్నారని భయపెట్టారు. మొత్తం మీద మొదట pawankalyan సినిమాలో నటించకూడదని కోర్టుకు వెళ్లారని, తాజాగా pawankalyan ఫోటోలు ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండకూడదని కోర్టులో పిటిషన్ వేశారంటూ విమర్శించారు. వైసీపీ నేతల తీరు చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని, వీరి చేష్టలు చూస్తే నాకు నవ్వొస్తుందంటూ సెల్ఫీ వీడియోను విడుదల చేశారు. వైసీపీ నేతలు ఇకనైనా మారండంటూ అన్నారు. ప్రజలు వారి వద్దనుకుంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు చేర్చారంటూ విమర్శలు గుప్పించారు.
వైఎస్ఆర్ పేటీఎం గారు, వైఎస్ఆర్ నాయకుల పరిస్థితి చూస్తూ అంటే హాస్యాస్పదంగా ఉంది, జాలి కూడా వేస్తూ ఉంది. ఇంకో కొత్త పదాలు ఏమంటే చెప్పాల్సి వస్తుంది. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, pawankalyan గారి ఫోటో చూస్తే కూడా భయపడే పరిస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. నాకు తెలిసి ఆయన నిద్రలో కూడా pawankalyan గారు జపం చేస్తారు వీళ్ళు. pawankalyan గారు నిద్ర కూడా పోనిచ్చట్లే వీళ్ళందరినీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, పేటీఎం గారిని కూడా అలానే ఉంది. లేకపోతే మొన్నటికి మొన్న ఒక రిటైర్డ్ ఐఏఎస్ రిటైర్డ్ ఇంట్లో కూర్చోకుండా కోర్టుకెళ్ళి pawankalyan గారి సినిమాలో నటించకూడదు అని చెప్పి కోర్టులో పిటిషన్ చేశాడు. నిన్న ఇంకో అతను ఎవడో వెళ్ళి pawankalyan గారి ఫోటోలు ప్రభుత్వ కార్యాలయంలో ఉండకూడదు చెప్తాడు. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇంక రెండు రోజులు పోతే pawankalyan గారు కారులో తిరగకూడదు, pawankalyan గారు గడ్డం పెంచకూడదు, pawankalyan గారు ఫోటోలు సెల్ ఫోన్లో డీపీలుగా ఎవరు పెట్టుకోకూడదు అని చెప్పి కూడా వీళ్ళు కోర్టులో పిటిషన్ వేస్తారని నవ్వొస్తూ ఉంది. వీళ్ళేసిన పిటిషన్కి కోర్టు ఏం చేసింది చూసాం కదా, దాంతో కొట్టిందో చూసాం కదా కోర్టు. ఇట్లాంటి పనికిరానివి తీసుకురాకండి, కోర్టు సమయం వృధా చేయకండి అని చెప్పింది. కాబట్టి తెలుసుకోండి, ప్రజలు మిమ్మల్ని నూట యాభై ఒకటి నుంచి యాడికి తీసుకొచ్చారు, మమ్మల్ని ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి తీసుకెళ్లారో ప్రజలు అన్నీ చూస్తున్నారు.
ఇక విజయవాడలో రైలు ప్రయాణికురాల నుంచి బంగారు గొలుసు లాక్కెళ్లినటువంటి దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆగస్టు ఇరవై మూడున పద్మావతి ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తున్న బండి రాజ్యలక్ష్మి మెడలో నుంచి ఇరవై ఐదు గ్రాముల బంగారు గొలుసును దొంగలించిన మహబూబాబాద్కి చెందిన ట్రండికంటి రమేష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుంచి ఐదు లక్షల రూపాయల విలువైన బంగారు గొలుసును స్వాధీనం చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం తపాటోపు సమీపంలో ఉన్నటువంటి జాతీయ రహదారిపైన ఒక విచిత్రమైనటువంటి ప్రమాదం జరిగింది. గుంటూరు నుంచి చెన్నైకి కారప్పొడి లోడుతో వెళ్తున్నటువంటి లారీని జేసీబీ ఢీకొట్టడంతో లారీలో ఉన్నటువంటి కారప్పొడి మొత్తం కూడా రోడ్డుపై పడిపోయింది. ఈ కారప్పొడి గాలిలోకి రోడ్డుపై ప్రయాణిస్తున్నటువంటి వాహనదారుల కళ్లలో పడింది. దీంతో కళ్ళు మంటలతో అల్లాడిపోయినటువంటి వాహనదారులు తమ వాహనాలను పక్కనే నిలిపివేశారు. ముఖం కడుక్కోవడానికి నీరు కూడా అందుబాటులో లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇక రహదారులపైన వాహనదారులు పడుతున్నటువంటి ఇబ్బందులను గమనించి కూడా హైవే అథారిటీ అధికారులు ఎవరూ స్పందించలేదు. ఒక వాటర్ ట్యాంకర్తో రోడ్డుపై నీళ్లు చెల్లిస్తే సమస్య పరిష్కారమయ్యేదని, కానీ ఆ దిశగా ఎవరూ చర్యలు తీసుకోలేదని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటన వల్ల వాహనదారులు, ఇతర వాహనాల్లో ప్రయాణించేవారు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
ఆ బండి గారు క్రాస్ వచ్చాడు.
ఏ బండి అదే తగిలిందా?
ఆ బండి ఆ బండి ఆ బండి. ఆ, ఆ.
ఎక్కడి నుంచి వస్తుంది లోడు?
ఇక్కడ గుంటూరు,
గుంటూరు నుంచి ఎక్కడ పోతుంది?
చె- చెన్నై.
ఇక కడప జిల్లా ప్రొద్దుటూరులో మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి కమిషనర్ రామచంద్రారెడ్డి హాజరయ్యారు. చైర్పర్సన్ లక్ష్మీదేవి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కౌన్సిల్ సమావేశంలో ఎజెండాలోని పన్నెండు అంశాలకు ఆమోదం తెలిపారు.
పన్నెండవ అంశము ఆమోదించడమైనది.
మనం ముప్పై ఐదు రూపాయలుగా తీర్మానించాలనేది మా అభిప్రాయం. ఎందుకంటే గతంలో కాంట్రాక్టర్లు మనం ఇరవై ఐదు రూపాయలు పెట్టినా కూడా యాభై వాళ్ళు పొందారు.
ఇప్పుడు కూడా అదే తంతు ఉంటుంది కాబట్టి ఆ కాంట్రాక్టర్ను బాగుపరిచేదానికంటే మన మున్సిపాలిటీ బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మనకు ఆదాయం వస్తుందనే దాని ప్రకారం ముప్పై ఐదు రూపాయలుగా తీర్మానిస్తున్నాం. ఇంతకుముందు ముప్పై రెండు లక్షలు మనకు జిఎస్టీ రూపంలో ఎగరగొట్టారు. ఇప్పుడు ఆ ప్రతి రూపాయి కూడా కాంట్రాక్టర్ మనకు మున్సిపాలిటీకి ఎగరగొట్టుకోకుండా కొన్ని ఫ్రేమ్ చేస్తాం, నిబంధనలు ఫ్రేమ్ చేసి ఎక్కడే కానీ ఒక్క రూపాయి కూడా ప్రతి రూపాయి కాంట్రాక్టర్ టెండర్ పాడుకునేసరికి మనకు డబ్బులు కట్టేటట్టుగా ఆ బ్యాంక్ గ్యారంటీతో అదంతా ఫ్రేమ్ చేసి ఆమోదం తెలుపుతా ఉన్నాం. అదంతా అట్నే పదకొండు ఆమోదం తెలుపుతున్నాం. పన్నెండు.
రెండు చెప్పిన అంశాలన్నీ ఆమోదిస్తాను.